హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను విశాల్ మార్ట్కి వెళ్ళాను. అక్కడ నేను ఏమేమి కొనుక్కున్నాను అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. కొన్ని ప్రొడక్ట్స్ చాలా రీజనబుల్గా వచ్చాయి అదర్ స్టోర్స్తో పోలిస్తే, లైక్ డీమార్ట్ కానీ జియో మార్ట్ కానీ ఆన్లైన్లో కానీ చూసుకున్న కొన్ని ప్రొడక్ట్స్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చాయి. ఫస్ట్ మా బాబు బట్టలతో స్టార్ట్ చేస్తాను. చాలా అంటే చాలా రీజనబుల్గా వచ్చాయి. పిల్లలు పెరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు బట్టలు మీద ఎక్కువ కాస్ట్ పెట్టకపోవడమే మంచిదని నా ఒపీనియన్. అంటే పార్టీస్కి వీటికి అంటే తీసుకోవచ్చు, కానీ లైక్ ఇంట్లో వేసుకోవడానికి ఎక్కువ ఎక్కువ కాస్ట్ బదులు ఇవి చాలా అఫోర్డబుల్ ప్రైస్. నేను చూపిస్తాను. ఇది ఉంది కదా ఈ డ్రెస్, లైక్ ఇది టాప్, ఇది బాటమ్ షార్ట్. ఇది నేను యాక్చువల్గా eighteen to twenty four months తీసుకున్నాను. మేబీ క్లాత్ ష్రింక్ అవుతుందేమో అన్న దీని మీద. ఇదైతే చాలా సాఫ్ట్గా ఉంది, చాలా స్మూత్గా ఉంది. బేబీస్కి స్కిన్కి కంఫర్టబుల్గానే ఉంటుంది. ఇదైతే ఇంకో ఈ dress with short with short elastic కూడా బాగుంది. Ninety nine rupees. Ninety nine రూపీస్కి ఏమొస్తుందండి, చాలా అఫోర్డబుల్గా ఉంది కదా బేబీ ప్రొడక్ట్స్. నేను మా బాబు కోసం అయితే తీసుకున్నాను. బాబుకి నేను ఒక టూ పేర్స్ తీసుకున్నాను, మా ఆడపడుచు ఒక రెండు పేర్స్ తీసుకుంది. అవన్నీ కూడా చూపిస్తాను. ఇదొక పేరు, ఇదొక పేర్. ఇది ఎయిటీన్ టు ట్వంటీ ఫోర్ మంత్సే. దీనికి కూడా టాప్ బాటమ్ బాటమ్ ఇది కూడా నైంటీ నైన్ రూపీసే. పిల్లలు అయితే sixty nine rupees sixty nine rupees నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. మనం పేరప్గా తీసుకోవాలనుకుంటే నైంటీ నైన్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. లైక్ ఓన్లీ టాప్ కావాలంటే సిక్స్టీ నైన్ అలా ఉంది. ఓన్లీ బాటమ్ కూడా ఇండివిజువల్ ప్రైస్ ఉంది. ఇలా పేరప్గా కావాలంటే నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సాక్సెస్ అయితే చాలా అఫోర్డబుల్, సిక్స్టీ రూపీస్కి పేర్ సాక్స్. మళ్ళీ దానికి వన్ ప్లస్ వన్ ఆఫ్ కూడా పెట్టారు. చాలా అఫోర్డబుల్గా ఉన్నాయి విశాల్ మార్ట్లోని. పిల్లలకైతే చాలా బాగున్నాయి. లైక్ infants వన్ ఇయర్ లోపు పిల్లలకి, ఈవెన్ ఒక టూ త్రీ ఇయర్స్ వరకు పిల్లల వరకు అయితే ఇలాగా నైంటీ నైన్ రూపీస్వి దొరుకుతున్నాయి. Even four to five years వాళ్ళకి కూడా జీన్ ప్యాంట్స్, క్యాజువల్ టాప్స్ ఇవి కూడా బాగున్నాయి. ఇది ఒక పేరు, దీనికి బాటమ్ ఎలాస్టిక్ బాగానే ఉంది. అండ్ ఇంకో పేరు వచ్చేసి ఇది బాటమ్ బాగుంది కదా. ఈ ఫోర్ పేర్స్ చూపిస్తాను అన్నీ ఒకసారి. ఇది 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 ఇవి రెండు ఇంచుమించు సేమ్ కలర్ కానీ బాగుందని తీసుకున్నాను. అండ్ ఇది ఈ ఫోర్ పేర్స్ ఈ ఫోర్ పేర్స్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి వచ్చాయి విత్ బాటమ్స్. బాగున్నాయి కదా ఫోర్ పేర్స్. నెక్స్ట్ బాబుకి ఏం తీసుకున్నాను అన్నది చూపించిన తర్వాత నేనేం తీసుకున్నాను అన్నది చూపిస్తాను. నెక్స్ట్ మా బాబుకి ఈ ఫ్రూట్ అండ్ వెజిటేబుల్స్ టాయ్స్ పెట్టాను. అంటే అలాగా అంటే లైక్ ఇది కట్ చేసుకోవచ్చు. లైక్ ఇలాగా ఒక స్పాంజ్ స్టిక్కరింగ్ లాగా ఉంటుంది, స్టిక్ చేయొచ్చు ఫ్రూట్కి. అది ఇలాగా చాపింగ్ బోర్డ్ మీద కట్ చేసుకోవచ్చు. బాగుంది కదా, ఈవెన్ ఎడ్యుకేషన్ రిలేటెడ్గా ఉంటుంది, సరదాగా ఆడుకుంటారు కదా అని చెప్పి ఇది కొన్నాను. ఇది ఒకటి. ఈ ఈ బాల్ ఈ బాల్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ పడ్డది. అండ్ ఇందాక టాయ్స్ది ఇది చూపించాను కదా, ఫ్రూట్ సెట్. ఇదైతే ఒరిజినల్ కాస్ట్ అయితే four ninety nine, offer price one ninety nine, five హండ్రెడ్ది two హండ్రెడ్కి వచ్చింది. బెస్టే కదా టాయ్స్ అని. బాబుకి ఈ చైర్ కూడా తీసుకున్నాను. ఇది కాస్ట్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్, కానీ త్రీ నైంటీ నైన్ రూపీస్కి వచ్చింది. బాబుకైతే ఇవే కొన్నాను. ఇంట్లో కోసం అని చెప్పి ఒక స్టూల్ తీసుకున్నాను. ఈవెన్ మనం కూడా కూర్చోవచ్చు, కానీ మంచి ప్రైస్లో వస్తుంది, అది కంపెనీ అని చెప్పేసి ఒక స్టూల్ తీసుకున్నాను. ఇది స్టూల్ పెద్దదే. దీని కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ సిక్స్టీన్ రూపీస్, కానీ సిక్స్ హండ్రెడ్కే వచ్చింది. చాలా వర్త్ అనిపించింది. చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. ఇది చాలా పొడుగ్గా ఉంది, కూర్చోవచ్చు, ఈవెన్ మనం కూర్చోవచ్చు. ఏదైనా దీనిపైన రైస్ బ్యాగ్ అలాంటివి ఏమైనా పెట్టుకోవచ్చు. నేనైతే పర్సనల్గా కూర్చోడానికని అయితే తీసుకున్నాను ఈ స్టూల్. జోయో బ్రాండ్ చాలా మంచి బ్రాండ్, సో ఇది వర్త్. నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ కోసమని ట్రాక్ ప్యాంట్స్ తీసుకున్నాను. చాలా బాగున్నాయి. మెయిన్ ఈ ట్రాక్ ప్యాంట్స్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే రెండు వైపులు కూడా జిప్స్ ఉన్నాయి. ఎందుకంటే మెన్స్కి జిప్స్ ఉండాలి మ్యాండేటరీ. ఎందుకంటే వాలెట్ పెట్టుకుంటారు, మొబైల్ పెట్టుకుంటారు. మనకి ఉన్నంత జాగ్రత్త వాళ్ళకి ఉండకపోవచ్చు. అంటే మాటల్లో కానీ ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు ఎప్పుడైనా పడేసినా చేసినా చేస్తారు కదా, అందుకే జిప్స్ ఉన్న ట్రాక్ ప్యాంట్స్ హెల్ప్ అవుతాయి. ఈ ట్రాక్ అయితే ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ పడ్డది. ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ పడ్డది. టూ సైడ్స్ కూడా జిప్స్ వచ్చాయి. ఈవెన్ జిప్స్ కూడా చాలా quality zips, quality zips. Two sides కూడా చాలా quality zips, quality zips. Even knees దగ్గర పాకెట్స్ కూడా వచ్చాయి, పాకెట్స్ కూడా వచ్చాయి నీస్ దగ్గర. వర్త్ అనిపించింది. ఇది ప్యాంట్ వచ్చేసి ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ పడ్డది. ఈ కిందన ఎలాస్టిక్ కూడా ఉంది, బాగుంది. మెన్స్వి బాగున్నాయి అక్కడైతే. ఇది ఒకటి తీసుకున్నాను. ఇది ఆ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి తీసుకున్నాను. దీనికి కూడా జిప్స్ వచ్చాయి, two sides two sides zips వచ్చాయి, టూ సైడ్స్ జిప్స్ వచ్చాయి. దీనికి కూడా నీస్ దగ్గర పాకెట్స్ వచ్చాయి, దీనికి కూడా నీస్ దగ్గర పాకెట్స్ వచ్చాయి. కిందనేమి ఎలాస్టిక్ లేదు, కానీ ప్యాంట్ అయితే చాలా చాలా ఎలాస్టిక్ ఉంది, లైక్ కంఫర్ట్గా ఉంటుంది, బాగుంది. ఈ ఈ ట్రాక్ ప్యాంట్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ పడ్డది, ఫైవ్ ఫార్టీ నైన్. నెక్స్ట్ వచ్చేసి నేనేం కొనుక్కున్నాను అన్నది. ఆబ్వియస్గా నాకు షాపింగ్ అంటే ఇష్టం కాబట్టి నేనే ఎక్కువ తీసుకున్నాను. బాబుకి ఫోర్ పేర్స్ తీసుకున్నాను, మా హస్బెండ్కి టూ ట్రాక్స్, వాడికి ఒక టాయ్స్ తీసుకున్నాను. నేను మాత్రం చాలా ఎక్కువ తీసుకున్నాను. ఎండ్ వరకు చూడండి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రైస్ చెప్తాను, ఏది వర్త్ విశాల్ మార్ట్లో అన్నది, లైక్ లేడీస్కి షాపింగ్ అన్నది కూడా చెప్తాను. ఇవి నైట్ ప్యాంట్స్, నైట్ వేర్ చాలా అంటే చాలా బాగున్నాయి. నైట్ ప్యాంట్స్ అయితే వన్ నాట్ నైన్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. కొద్దిగా అవి ట్రాన్స్పరెంట్గా అనిపించాయి నాకు, అందుకని చెప్పేసి నేను కొద్ది క్వాలిటీలోనే తీసుకున్నాను. కానీ బయట ఆన్లైన్ కాస్ట్తో పోల్చుకుంటే ఇవి రీజనబుల్గానే అనిపించాయి. విత్ క్లాత్తో కంపేర్ చేసుకుంటే రీజనబుల్లే అనిపించాయి. Best for this summer, summer బాగా హెల్ప్ అవుతాయి. ఇది వచ్చేసి ఈ ప్యాంట్, ఈ ప్యాంట్ లెంత్ కూడా బాగానే ఉంది, లెంత్ బాగానే ఉంది, ప్యాటర్న్ కూడా బాగానే ఉంది. టూ థ్రెడ్స్ అయితే ఉన్నాయి ఫ్రంట్. ఈ ప్యాంట్ కాస్ట్ వచ్చేసి టూ నైన్టీన్ రూపీస్ పడ్డది, టూ నైన్టీన్. ఆ ప్యాంట్కి పేరప్గా నేను ఈ టాప్ తీసుకున్నాను. బ్రౌన్కి ఎల్లో బాగుంటుంది కదా, కాంట్రాస్ట్గా టీ షర్ట్ టీ షర్ట్స్ ఏ వేసుకున్నా బాగానే ఉంటుంది. కాంట్రాస్ట్గా తీసుకుందామని చెప్పి నేను ఈ ఎల్లో టీ షర్ట్ తీసుకున్నాను. టీ షర్ట్ అయితే బాగుంది. ఫ్రంట్ ఫ్రంట్ సమ్ ప్రింట్ వచ్చింది, ఫ్లవర్ ప్రింట్. ఇది దీని కాస్ట్ వచ్చేసి two hundred rupees, one ninety nine. ఒక నైట్ డ్రెస్ అయిపోయింది కదా, ఇది ఒక నైట్ డ్రెస్. ఇది కూడా బాగా వచ్చింది, క్లాత్ బాగుంది. ఇది కూడా దీనికి కూడా థ్రెడ్స్ ఇచ్చారు, లెంత్ బాగుంది, లెంత్ వైజ్ బాగుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఇది కూడా టూ నైన్టీన్ రూపీస్. అండ్ దీనికి పేరప్గా నేను ఒక టీషర్ట్ తీసుకున్నాను. ఇది కూడా క్వాలిటీ బాగుంది. టీషర్ట్స్ కూడా నైంటీ నైన్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి, కానీ నైంటీ నైన్వి కొద్దిగా ట్రాన్స్పరెంట్ అనిపించాయి. తీసుకునేది ఏదైనా మంచిగా తీసుకోవాలని నేను ఎప్పుడు ఆలోచిస్తాను. So ninety nine T shirts మీద one ninety nine rupees T shirts కొద్దిగా అంటే లైక్ సాఫ్ట్గా ఉన్నాయి, ఈవెన్ కొద్దిగా ట్రాన్స్పరెంట్గా లేవు, వేసుకుంటే కొద్దిగా బాగుండాలి కదా, అందుకని నేను ఈ వన్ నైంటీ నైన్ రూపీస్ తీసుకున్నాను. ఈ ప్యాంట్కి పేరప్గా ఈ టాప్, ఇదొక ఇదొక సెట్, ఇందాక ఒక సెట్ చూపించాను కదా, ఇదొక సెట్. మొత్తం ఇందాక టూ నైట్ డ్రెస్సెస్ చూపించాను కదా, ఆ two night dresses two nineteen rupees pant, one ninety nine వచ్చేసి టాప్, అంటే total four nineteen rupees. Four nineteen రూపీస్కి చాలా వర్త్ అని చెప్పొచ్చు. క్లాత్ కూడా చాలా బాగుంది. బయట మనం ఫైవ్ హండ్రెడ్కే సిక్స్ హండ్రెడ్కో లేదా సెవెన్ హండ్రెడ్కో సెవెన్ హండ్రెడ్కో తీసుకుంటాం. ఇక్కడ ఫోర్ నైన్టీన్కే బెస్టే కదా, ఎంతో కొంత hundred rupees two hundred rupees తగ్గింది. సో విశాల్ మార్ట్లోని నైట్ వేర్కి చాలా బాగుంటుంది, లైక్ లేడీస్కి, చిన్నపిల్లలకి కూడా బాగానే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఈ ఈ డ్రెస్ వచ్చేసి ఇది ఇంకా చాలా తక్కువ పడ్డది. ఇది ప్యాటర్న్, టీ షర్ట్ ప్యాంట్ రెండు కలిపే ఇది కాంబినేషన్. స్టార్స్ లావెండర్ కలర్ చాలా బాగుంటుంది కదా, నాకు ఇష్టం లావెండర్ కలర్.
ఇది వచ్చేసి ప్యాంటు బాటమ్ మొత్తం సెట్టే త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ పడుతుంది. అవి four ninety nine, three fifty nine. ఇది బాగానే ఉంది. ఇది ఒక నైట్ వేర్. ఇవి త్రీ నైట్ వేర్స్ ఇంకా ఉన్నాయి, చూపిస్తాను. ఇది ఇంకా థిక్ ప్యాంట్. ఇది కూడా చాలా బాగుంది. ప్యాటర్న్ చూసారా, చిన్న క్యాట్స్, చిన్న క్యాట్ ప్యాటర్న్స్. ఇది ఇంకా ఇందాక చూపించిన ప్యాంట్స్ మీద ఇది ఇంకా క్వాలిటీ, ప్రైస్ బట్టి ఏదైనా క్వాలిటీ వస్తుంది. ఇదైతే ఈ ప్యాంట్ వచ్చేసి అయితే టూ నైంటీ నైన్ రూపీస్. బాగుంది, ఇది కూడా బాగుంది. అవి బాగున్నాయి. దాని మీద కొద్దిగా ఇంకా ఇది క్లాత్ థిక్గా ఉంది. అవి కూడా బాగానే ఉన్నాయి, మరీ ట్రాన్స్పరెంట్గా అయితే లేవు. అండ్ దీనికి ఈ ప్యాంట్కి పేరప్ నేను ఈ టీషర్ట్ తీసుకున్నాను. ఈ టీషర్ట్ వచ్చేసి వన్ సిక్స్టీ నైన్ రూపీసే. నాకు దీనికి మ్యాచ్ అయిన టీషర్ట్స్ పెద్ద దొరకలేదు, అందుకే సరేలే వన్ సిక్స్టీ నైన్లో చూద్దామని వన్ సిక్స్టీ నైన్లో తీసుకున్నాను. నాకైతే టీషర్ట్ తీసుకోలేదు, ప్యాంట్ బాగుంది, వైట్ ఇంకా సిమెంట్ అని చెప్పి ప్యాంట్ తీసుకున్నాను. ఇదైతే వన్ నాట్ నైన్ రూపీసే. ఇగో లెంత్ వైజ్ బాగానే ఉంది, కొద్దిగా ట్రాన్స్పరెంట్ ఉంటుంది, కొద్దిగా కొద్దిగా ట్రాన్స్పరెంట్. అందుకే దీనికి టాప్ తీసుకోలేదు, ప్యాంట్ బాగుందని ఈ వన్ నాట్ నైన్ అయినా తీసుకున్నాను, కొద్దిగా పర్వాలేదు ఇంకా అందుకని చెప్పి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ టాప్ తీసుకున్నాను. ఇది స్లీవ్లెస్ టాపే, కానీ నేను స్లీవ్లెస్ వేసుకోను కాబట్టి దీనికి నెట్ వేద్దాం అనుకుంటున్నాను. కానీ టాప్ చాలా డీసెంట్గా ఉంది, చాలా బాగుంది టాప్. ఇది silver colour silver colour legging వేసుకొని చున్నీ వేసుకుంటే బాగుంటుంది. దీనికి నెట్ వేద్దామని చెప్పి ఇది తీసుకున్నాను. ఈ టాప్ కాస్ట్ వచ్చేసి three hundred three hundred top బాగానే అనిపించింది. అండ్ ఇవైతే చాలా వర్త్. ఇప్పుడు నేను చూపించిన డ్రెస్సెస్ అయితే చాలా వర్త్, చూపిస్తాను. ఈ డ్రెస్ మీరు కాస్ట్ ఎంత ఉంటుంది అన్నది గెస్ చేయండి. నా వీడియో కంటిన్యూస్గా చూసిన వాళ్ళకి నేను లాస్ట్లో చెప్తాను కాస్ట్, మీరు నార్మల్గా గెస్ చేయండి వీడియో చూస్తున్నప్పుడు. ఇంగో ఇది టాప్, ఇది టాప్, ఇది బాటమ్, ఇది బాటమ్. దీని కాస్ట్ అన్నది చెప్తాను. ఇది ఒక కలర్ తీసుకున్నాను, black with white print. And ఇది ఈ కలర్ ఒకటి తీసుకున్నాను, ఈ కలర్ ఒకటి తీసుకున్నాను. ఆఫీస్ వేర్కి చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి కూడా ప్యాంట్ ఇచ్చారు. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది ఈ టూ కలర్స్. యాక్చువల్ కాస్ట్ వచ్చేసి అయితే ట్వెల్వ్ హండ్రెడ్, కానీ టూ పేర్స్ తీసుకుంటే వన్ ఫిఫ్టీ రూపీస్ ఆఫ్. సో నాకు థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కి ఈ టూ పేర్స్ వచ్చాయి. చాలా బెస్ట్ అనిపించింది. అంటే ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది. ఆఫీస్ వా ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళకి చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా రీజనబుల్ ప్రైసే అనిపించింది. క్లాత్ కూడా చాలా బాగుంది, పల్చగా లేదు, హ్యాపీగా ఆఫీస్కి వేసుకోవచ్చు. ఇది బాగున్నాయి ఇవి. అందుకనే నాకు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు హెల్ప్ అవుతాయని చెప్పి ఈ టూ డ్రెస్సెస్ తీసుకున్నాను. ఇందులో ఇంకా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి, పింక్, ఎల్లో. కానీ ఇవి బ్లాక్ నాకంటే ఆబ్వియస్గా ఇష్టం కాబట్టి బ్లాక్ తీసుకున్నాను. ఈ కలర్ నా దగ్గర లేదు, లేని కలర్ తీసుకోవడం బెటర్ అని తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక చున్నీ, ఒక చున్నీ తీసుకున్నాను. ఈ చున్నీ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్. అండ్ గ్రాసరీస్కి వచ్చేసి ఆహ్, కుర్కురే ప్యాకెట్స్ తీసుకున్నాను ఒక four packets. And milk shake, cold coffee ఒకటి తీసుకున్నాను. అంతే తీసుకున్నాను. పెద్ద ఏం తీసుకోలేదు. ఈ క్లాతింగే తీసుకున్నాను. groceries పెద్ద ఏం తీసుకోలేదు. ఇంతే తీసుకున్నాను. ఆన్ the whole విశాల్లో ఏం తీసుకోవచ్చు, ఏవి బెటర్ అన్నది కూడా చెప్తాను. లాస్ట్‌లో చెప్తాను అన్నాను కాబట్టి. విశాల్‌లోని లేడీస్‌కి నైట్ వేర్ చాలా అంటే చాలా చాలా వర్త్. ఈవెన్ చి చిన్న పిల్లలకి కూడా డ్రెసెస్ బాగున్నాయి. లైక్ ఇంట్లో రోజు వేయటానికి చాలా వర్త్. ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వటానికి కానీ, లేకపోతే ఆహ్, ట్రిప్స్‌కెళ్ళేటప్పుడు కానీ, ఈ ఇవి బాగా పల్చగా అనిపిస్తాయి. సో, గిఫ్ట్ ఇవ్వడానికైతే పనికిరాదు. ఈవెన్ ట్రిప్స్‌కెళ్ళేటప్పుడు కొద్దిగా పర్వాలేదు. మేనేజబుల్. గిఫ్టింగ్ పర్పస్‌కి అయితే ఇవి బాగోవు. ఇంట్లో వేసుకోవడానికైతే బాగుంటాయి పిల్లలవి. ఇంకా మనం వచ్చేసైతే మన నైట్ డ్రెస్ అయితే చాలా అంటే చాలా కంఫర్ట్‌గా ఉంటాయి. క్లాత్ కూడా బాగుంది. నైట్ వేర్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్‌లో ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ అయితే హండ్రెడ్ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. చిన్నపిల్లలైతే మా మేనకోడలైతే ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకుంది హండ్రెడ్ రూపీస్. ఇంకా మనకు కూడా పెద్దవాళ్ళకి కూడా హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. నేను ఆ వీడియో పెడతాను. నేను కొన్ని క్లిప్స్ తీస్తాననమాట. ఆ వీడియోస్ పెడతాను. చెప్పులు కూడా నైంటీ నైన్ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా అంతకన్నా తక్కువ ప్రైస్ నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయి. నెమ్మదిగా చూసుకోవాలి. నైంటీ నైన్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. And so, briefcase like trolley bags అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్‌లో ఉన్నాయి. ఆ ఆఫర్ ఏదో రన్ అవుతుంది. సో, బాగానే ఉన్నాయి. ఆఫర్ రన్ అవుతుంది కాబట్టి తీసుకోవడం బెటర్. ఇంకొకటి ఏంటంటే మేము చేసిన తప్పు మీరు అసలు చేయకండి. ఎందుకంటే నాది బిల్లింగ్ సిక్స్ థౌజండ్ చేంజ్ అయింది. సిక్స్ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎంతో అయింది. మా ఆడపడుచు బిల్లు త్రీ థౌజండ్ దగ్గర అయింది. మా ఇద్దరిది కలిపి ఒక బిల్ చేసేస్తే మాకు త్రీ థౌజండ్ కూపన్ వద్దును. నెక్స్ట్ టైం షాపింగ్ చేసేటప్పుడు ఆ త్రీ థౌజండ్ అవైల్ చేసుకోవచ్చు. నాకు ఆ విషయం తెలుసు. కానీ మేము షాపింగ్ చేసి వచ్చేసరికి మా నేను షాపింగ్ చేసి వచ్చేసరికి పైనుంచి కిందకి వచ్చేసరికి మా ఆడపడుచు బిల్లింగ్ చేసేసింది. చేసిన తర్వాత ఇంక తర్వాత నేను బిల్లింగ్ చేసేసాను. హ్మ్. తన బిల్ అప్పుడే జనరేట్ అయిపోయింది. ఇంకా నేను మళ్ళీ సపరేట్‌గా చేశాను. సో, నాది వేరు, తనది వేరు అయింది కాబట్టి నాదైతే థౌసండ్ రూపీస్ వచ్చింది. హ్మ్. ఫైవ్ థౌసండ్ అబోవ్ అయితే థౌసండ్ ఆఫ్ ఉంది. Seven thousand five hundred above shopping చేస్తే త్రీ థౌసండ్ కూపన్ వస్తది. అండ్ టూ థౌసండ్ పైన అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ కూపన్ వస్తది. సో, మా ఆడపడుచుకి త్రీ హండ్రెడ్ వచ్చింది కూపన్. నాకేమో థౌసండ్ వచ్చింది కూపన్. ఇద్దరిది కలుపుకుంటే త్రీ థౌసండ్ వద్దును కూపన్. అదొక్కటి డిసప్పాయింట్ అయ్యాము. కూపన్ వస్తే నెక్స్ట్ టైం కైనా హెల్ప్ అవుతాయి కదా! అది అనిపించింది. ఆహ్, groceries అయితే ఆహ్, డీమార్ట్ దగ్గర తీసుకోవడం బెటర్ అనిపించింది. కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి. లైక్ బాగా హ్మ్, తక్కువ ప్రైసెస్‌కి వచ్చినవి కొన్ని ఉన్నాయి. బుక్స్, పెన్స్ ప్రతి వాటి మీద కొ- ఎంతో కొంత ఆఫర్ అయితే ఉంది విశాల్‌లోని. ఆహ్, అంతే. Thank you for watching. Do like, share and subscribe. నా ఛానల్లో కంటెంట్ కానీ నచ్చితే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం stay tune to my channel.